నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, వరకట్నం బాధలు ఇప్పటికీ ఉన్నాయా అక్క?
ఉన్నాయి పద్మిని, ఎందుకు లేవు?
వస్తుంటాయా మీ మీ క్లయింట్స్ నుంచి
ఆ! వస్తాయి.
ఇప్పటికీ?
మాట్లాడట్లేదు, వదిలేసి వెళ్ళిపోయారు. పిల్లని నన్ను వదిలేసారు ఇక్కడ. మా అమ్మ వాళ్ళకి వాళ్ళకి మాటలు వచ్చాయి. లేదు అంటే ఇచ్చిన తర్వాత మాటలు వచ్చాయి. ఇప్పుడు పెళ్ళైపోయిన తర్వాత ఏదైతే ఇస్తామనుకుంటామో అది సడన్గా అప్పటి వరకు ఇవ్వలేదనుకో, సడన్గా ఏదైనా డివైడ్ చేయాల్సి వచ్చిందనుకోండి, అప్పుడు ఇస్తామన్నది సగమే ఇచ్చారండి, పూర్తిగా ఇవ్వలేదని చెప్పి ఇంకా మీ వాళ్ళతో నువ్వు మాట్లాడడానికి వీల్లేదు. నేనైతే ఏ గొడవ పెట్టుకోను, వాళ్ళు ఇస్తామన్నది ఇవ్వలేదు కాబట్టి ఇంకా మీ వాళ్ళతో నువ్వు మాట్లాడొద్దు, వాళ్ళు మన ఇంటికి రావద్దు, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు, ఇలాంటివి కూడా చెప్తూ ఉంటారు నాకు.
నువ్వేమైనా పశువా అమ్ముడు పోవడానికి?
<laughs>
అసహ్యంగా అసలు బా ఇప్పటికీ ఇంకా దరిద్రంగా ఇంత ఇంత మంచి అంటే బోల్డంత అవగాహన వచ్చి ఎట్లా బ్రతకాలి ఎట్లా బ్రతకూడదు అనేది తెలిసి కూడా పశువులాగా అమ్ముడు పోవడానికి రెడీ అవ్వడం ఏమిటి, కొనుక్కోవడం ఏమిటి, ఘోరాతి ఘోరంగా ఏంటక్క? ఎట్లా దీనికి ఏంటి సమాధానం?
ఆడవాళ్ళది ఆడవాళ్ళ ప్రవర్తనే దీనికి సమాధానం. ఎందుకంటే ఎప్పుడైతే కట్నం ఎక్కువగా అడుగుతున్నారు అని గనక మీకేమన్నా అనిపిస్తే, ఈ మధ్య చాలా ఆహ్, సొఫిస్టికేటెడ్గా మాట్లాడే మాట, మాకెందుకండి మీ అమ్మాయికే ఉంటుంది, మీరు ఏమి చేయాలనుకున్నా మీ అమ్మాయికే ఇవ్వండి.
ఎప్పుడైనా ఇస్తారు మరి, నువ్వేంటి ఇప్పుడే ఇవ్వాలని చెప్పేది?
హ్మ్. అప్పుడే పెళ్ళప్పుడే మీ అమ్మాయికి ఏమన్నా మీరే ఇవ్వండి. పెట్టవలసిన నగో ఏదో పెట్టలేదనుకో, నీ ఇష్టం, మీ అమ్మగారు పెడితే నువ్వే పెట్టుకుంటావు, నాకేమి ఇవ్వవు కదా. నలుగురిలోనూ ఏం చెప్పుకుంటావు? ఆ నగ పెట్టుకున్నప్పుడు మా అమ్మ వాళ్ళు పెట్టారని చెప్పుకుంటావు, అవునా కాదా? పెట్టితే నీకే, పెట్టకపోతే నీకే లాస్. ఈ మాటలు కూడా నేను విన్నా.
అంటే వీళ్ళేం బెటరా వీళ్ళేం బెటరా?
ఆ! వీళ్ళు ఏం పెట్టినా పెట్టకపోయినా కానీ వాళ్ళది ఆ మాట ఖచ్చితంగా ఉంటుంది.
ఫ్యామిలీని వదిలేస్తోంది, నీ ఫ్యామిలీని ఉద్ధరించడానికి వస్తుంది.
హ్మ్.
నువ్వే పోనీ వాళ్ళు చేయకపోతే నువ్వు చేయవా?
<laughs>
నీకోసం పిల్లల్ని కంటోంది, నీకోసం సేవల్ని చేస్తోంది.
ఇంకా ఇప్పటికి చాలా అదృష్టం ఏంటంటే, నా నేను టెన్త్ క్లాస్ వరకు చదువుకోవడం, ఎప్పుడు ప్రతిరోజు ఈనాడు పేపర్‌లో రోజు విడిచి రోజైనా గానీ ఒక వంటింట్లో మరణం ఉండేది. అబ్బబ్బబ్బా!
మా
ఎన్ని గ్యాస్ సిలిండర్లు పెరిగిపోయాయో, ఎన్ని కిరోసిన్ స స్టవ్‌లు పేలిపోయినాయో, ఇవన్నీ కూడా వరకట్నం కోసం ఎన్ని చావులు అసలు అప్పట్లో అయితే చాలా ఉండేది. ఇప్పుడు ఇంకా చాలా తగ్గిందని చెప్పుకోవచ్చు.
ఎట్లా కానీ కానీ అట్లా మానసికంగా వేధించేటటువంటి వాళ్ళు ఎట్లాంటి పాపాన్ని మూట కట్టుకుంటారు అక్క?
చాలా పొరపాటు. పంచమహాపాతకాలన్నీ చుట్టుకుంటాయి. అసలు ఈ రకం పాపం ఆ రకం పాపం అని ఏం లేదు, ఇంకా ఎలాంటి పాపమైనా చుట్టుకుంటుంది.
చెప్పడానికి కూడా లేదు.
మానసికంగా వేధించేవాళ్ళు వరకట్నం అడగకుండా మాటలతో వేధిస్తారు చూసావా, వాళ్ళనైతే ఇంకా మనం ఇక ఏమనాలో కూడా అర్థం కాదనమాట. మనం మామూలుగా మాట్లాడుకునే భాషలో వాళ్ళ గురించి తిట్లు లేవనే చెప్పాలి నిజంగా చెప్పాలి అని అంటే. ఒక అమ్మాయిని మానసికంగా చంపడము అని అంటే ఒక జనరేషన్ని నువ్వు కిల్ చేయడమే. ఆ అమ్మాయి మానసికంగా ఇబ్బంది పెడుతుంటే ఆ అమ్మాయికి ఆరోగ్యకరమైన పిల్లలు ఎలా పుడతారు? పుట్టిన తర్వాత ఆ అమ్మాయిని ఇంకా మానసికంగా ఇబ్బంది పెడుతుంటే, ఇంకా ఆడపిల్ల పుట్టిందని కొంతమంది, రెండు సార్లు ఆడపిల్లల్ని కన్నావని చెప్పి కొంతమంది, నాకైతే మగపిల్లలు పుట్టారు అని అంటే నీకు మగపిల్లడు పుట్టాడు కాబట్టి కోడలు వచ్చింది, కూతురు పుట్టితే అల్లుడే కదా వచ్చేవాడు అది కూడా మన చాయిస్ మన చాయిస్ కాదని తెలిసినా సగటు అత్తగారు ఏంటంటే నేను కొడుకు కొడుకుని కన్నాను, నేను గ్రేట్ అని చెప్పి ఫీల్ అవ్వడం అనమాట.
అయినా అది మన చాయిసా? మనం ఎన్
చాలా నేను అది అయితే చాలాసార్లు నేను అబ్జర్వ్ చేసినవి ఏంటి అని అంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ పర్టికులర్ అమ్మాయిని తీసి అవతల పడేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏం చేస్తారు అంటే ఒక కీ చేస్తారనమాట. ఎట్లా అంటే తల్లిదండ్రులను అంటూ ఉంటారు, ఈ అమ్మాయి కోపం వచ్చి ఒక మాట అనేస్తుంది కదా, ఆ భర్తకు ఆ మాటే చెప్తారు, వీళ్ళు ఏమన్నారని చెప్పరు. మేము ఇండైరెక్ట్గా అంటారు ఆ అమ్మాయికి అర్థమయ్యేటట్టుగా. చెప్పడం మాత్రం ఏం చెప్తారు, ఆ అమ్మాయి తిట్టింది చెప్తారు అన్నమాట చెప్తారు.
అన్నమాట.
ఆ వచ్చిన అతను కోపంతో కొట్టిన సందర్భాలు కూడా ఉంటాయి.
బాబోయ్,
ఎందుకయ్యా కొట్టావు అంటే మా అమ్మని మా నాన్నని అంది. ఎందుకు అంది అని అంటే వాళ్ళు ఏదో అన్నారట, నువ్వు ఎందుకు అన్నావమ్మా అంటే మా అమ్మని మా నాన్నని ఇండైరెక్ట్గా అంటుంటే నాకు బాధ అనిపించింది, నేను అందుకని అన్నాను, ఈయన వచ్చి నన్ను కొట్టారు వాళ్ళు చెప్పంగానే అన్నప్పుడు నేను చెప్తాను, ఏదైనా అంటే అసలు వాళ్ళు ఏమన్నారు, నువ్వెందుకు ఆ మాట అనాల్సి వచ్చింది అని అడగండి అని చెప్పి చెప్తా. కానీ సంయమనం పాటించే శక్తి కూడా ఉండాలి కదా అందరికీ, సహనం కోల్పోతారు ఒక్కొక్కసారి.
సహనం కోల్పోతారు కదా.
అయితే ఇందులో మొత్తం అంతా మ్యాజిక్ అంతా కూడా ఎలా మెయింటైన్ చేయాలనేది ఆడదాని మీదే ఉంటుంది. నేనేమంటానంటే మాటలతో ఎవరైతే హింసిస్తారో వాళ్ళ ముందు మీరు ఎదిగి చూపించండి. వాళ్ళు అసలు ఎట్లాంటి ఎదుగుదల ఉండాలి అని అంటే వాళ్ళు మీ హైట్స్కి రీచ్ అవ్వకూడదు అనమాట అసలు ఎప్పటికీ కూడా. అలాంటి హైట్స్లో మీరు ఉండాలి. అలాంటి హైట్స్లో మీరు ఉండాలి అని అంటే ఆధ్యాత్మిక సాధన చాలా ఇంపార్టెంట్. ఆధ్యాత్మికంగా మీరు ఏదైనా అవధూతలకు సంబంధించిన బుక్స్ కనుక చదువుకుంటుంటే, I'm very happy that Chivatamma ఈ మధ్య కాలంలో మనతో పాటు పుట్టలే, లేకపోతే టోపీ అమ్మని తిట్టినట్టు ఆవిడని కూడా తిట్టేవారు, తిట్టే బ్యాచ్ అంతా కూడా.
కరెక్ట్.
ఆ!
కరెక్ట్.
ఆ! నిజంగా చివటమమ్మ గురించి.
అసలు ఇలాంటి అవధూతలు అసలు అలా అంటే వాళ్ళ గురించి అసలు వాళ్ళు బహిర్గతం అవ్వకుండా ఉంటేనే బెటర్ ఏమో.
హ్మ్.
ఇట్లాంటి కలియుగంలో వాళ్ళ సాధన వాళ్ళు చేసుకుంటూ వాళ్ళేదో మంచి ఇది ఉత్తర అంటే నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలి తప్ప వాళ్ళు బహిర్గతం అవ్వకుండా ఉంటేనే బాగుంటుంది.
ఆ! <chuckles>
ఎందుకంటే మనం వాళ్ళేం, వాళ్ళు బాగానే ఉండు, వాళ్ళకేమిటి ఎవ్రీథింగ్ is equal
<chuckles> బహిర్గతం పడొద్దని నువ్వు అంటున్నావు.
కదా.
నేనైతే మాత్రం బహిర్గతం పడి మనలాంటి వాళ్ళని ఉద్ధరించాలి వాళ్ళు. ఇలాంటి వాళ్ళకి పాపం మూట కట్టుకునే వాళ్ళని ఇంకా ఈజీగా మూట కట్టుకోవడం. ఎందుకంటే భగవంతుడిని అన్నా ఏమో కానీ అవధూతనంటే మాత్రం విపరీతమైన పాపం మూట కట్టుకుంటారు.
గురువు కదా.
Let it be, వాళ్ళు ఎంతైనా కట్టుకొని. అయితే ఇలాంటి వాళ్ళు మనం ఏం చేయాలి అని అంటే, ఆధ్యాత్మికంగా మీరు సాధన ఎలా కావాలి, ఎలా పెంపొందించుకోవాలి అని అంటే, మీరు పెద్ద పెద్ద వాళ్ళ బుక్స్ చదవడం, భగవద్గీత చదవడం, చివటమమ్మ గురించి చదవడం, లేకపోతే ఈకే మాస్టర్ మాస్టర్ ఈకే గారి గురించి చదవడం, లేకపోతే సివివి రామన్ గారి గురించి చదవడం, లేదంటే బ్లావెట్స్కీ గురించి చదవడం. వాళ్ళ గురించి చదివినప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా, అది కదా కష్టము, మనదేముంది కష్టం,
మేడం బ్లవట్స్కి ఎన్ని మాటలు పడ్డారో.
ఎన్ని మాటలో అసలు, అమ్మో మామూలు మాటలు కాదు. నేను చెప్తాను కదా, ఒక్కొక్కటి అధ్యాయం మనం స్టార్ట్ చేద్దాం ఇంకా తొందరలోనే. అసలు మామూలు మాటలు కాదు. అలాగే మీరు చివటమమ్మ జీవితం కూడా చూస్తే ఆవిడ కూడా భర్త విషయంలో ఊరికనే కొట్టేవాడంట. ఆయన వచ్చి తాగేసి వచ్చి కొట్టడం, తాగేసి వచ్చి కొట్టడం, ఇది ఇది ఏం జీవితం, ఇది జీవితమే కాదు అని అనుకొని ఆవిడ కన్న కొడుకుని కూడా వదిలేసి అలా వెళ్ళిపోయారనమాట. ఆ జీవితాన్ని వెతుకుతూ వెతుకుతూ ఆ బాధలోనే ఆవిడకి అసలు ఎలాంటి జ్ఞానోదయం అయిందో చూడ. అప్పుడు ఆవిడ దెబ్బలు తిన్నవి చదువుతూ ఉంటే నాకు అనిపిస్తుంది, అమ్మో అమ్మ ఇంత బాధపడ్డారా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఇలాంటివి మనం చదివామనుకోండి. మాస్టర్ ఈకే గారు, మాస్టర్ ఈకే గారిదైతే ఆయన పద్నాలుగు సంవత్సరాలప్పుడు తల్లి చనిపోయారు. మిగిలిన పిల్లలని పెంచే బాధ్యత ఆయన మీదే పడింది. ఆయనకి ఎలా చనిపోయారు వాళ్ళ అమ్మగారు అంటే, ఆ పాప పుట్టిన పద్నాలుగు రోజులకే ఎప్పుడో చనిపోయారు వాళ్ళ అమ్మగారు. పాప, ఆ పాప కూడా పాపం రెండు సంవత్సరాలు పెరిగి చనిపోయింది, చెల్లెలు చనిపోయింది. మరి అలాంటి ఆయన నాకు ఎన్ని కష్టాలు ఉన్నాయి, నేను పొద్దున్న లేచిన దగ్గర నుంచి అన్ని పనులు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, పెంచాలి వీళ్ళని అని అనుకోలేదు ఆయన. ఆయన చక్కగా ఆయన బాధ్యతని నిర్వర్తించి మనకి ఎన్నో బుక్స్ని అందించారు, ఎంతో మార్గాన్ని చూపించారు. ఆ బాధ చూస్తే ఆ బాధ ముందు మన బాధ ఏంటి, నథింగ్ అనిపిస్తుంది మనకి. కాబట్టి అలాంటి మహనీయుల చరిత్ర చదివితే ఏంటి ఫలితం అనేది కూడా మనం తెలుసుకోవాలి. మహనీయుల చరిత్ర చదివితే ఏంటంటే మన కర్మ పరిపక్వం అయిపోతుంది. ఇలాంటి మాటలు అవి పడకుండా ఒకవేళ అంటున్నా కూడా వాళ్ళ ముందు ఎత్తు ఎదిగే అవకాశాన్ని మనకి కలుగజేస్తుంది. మీరు ఏ ధర్మంలో ఉన్నా సరే, ఏ మతంలో ఉన్నా సరే, దానికి సంబంధించిన బుక్స్ చదవడం స్టార్ట్ చేయండి. అప్పుడు ఏమవుతుంది అని అంటే ప్రత్యేకంగా మీకు ఇలాంటి సందర్భాల్లో మీరు ఎలా పాత్రను పోషించాలి, ఎలాంటి మాటలు మాట్లాడాలి అనేది మనకు తెలుస్తుంది. ఎందుకనంటే అవతల వాడు బాధ పెట్టడం చాలా ఈజీ. మాట మనం అనేసరికి ఆ మాట మిగిలిపోతుంది ఎప్పుడైనా కూడా. కాబట్టి మనం దానికి కూడా మనం శిక్షణ పొందుతాం ఇవి చదువుకుంటే. ఇంకా లీగల్‌గా మీరేమన్నా చేయాలనుకుంటే గనక ఫస్ట్ మీరు సంప్రదించాల్సింది తల్లిదండ్రులని. చాలామంది పిల్లలు ఇప్పుడు తల్లిదండ్రులకు చెప్తే బాధపడతారేమో, వాళ్ళకి చెప్పకుండా ఉంటే బావుంటుంది గదా! వాళ్ళకి చెప్పినా గూడా రెండు, మూడు సార్లు వీళ్ళు పంచాయతీలంటారిక్కడ. హ్మ్. ఇంకా పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడి ఇక నుంచి అలా చేయొద్దు అని జెప్పి. అలా చా రెండు, మూడు సార్లు అయిపోయిన తర్వాత గూడా వాళ్ళ పద్ధతి మారదు. మారకపోతే బయటికొచ్చేసేయండి. కానీ ఆత్మహత్య మాత్రం చేసుకోవద్దు. పిల్లలు అనాథలైపోతారు. అలా అనాథలైపోతారు అనుకున్నప్పుడు అసలు పిల్లల్ని కనకండి. మీకంటూ ఒక ఆహ్, అక్కడ నేను ఉండగలుగుతాను, అలాంటి పరిస్థితుల్లో నేను మనగలుగుతాను వీళ్ళతో అని అనుకున్నప్పుడే మీరు పిల్లల్ని కనాలి. లేకపోతే పిల్లల్ని కనడం అనవసరం నన్నడిగితే. ఎందుకంటే పిల్లలు చాలా బాధపడతారు తల్లిదండ్రులు లేకపోతే.
విక్టిమ్స్‌గా మిగిలిపోతారు కదా! ఇద్దరూ కావాలి పిల్లలకి.
ఆ! ఆ! ఇద్దరు కావాలి. అలా ఒక తల్లి సడెన్‌గా ఇవాళున్న తల్లి ఇప్పుడు ఈ క్షణం లేదంటే ఆ పిల్లల పరిస్థితి ఏంటి?
అమ్మ బాబాయ్!
చిన్న పిల్లలది. చాలా పొరపాటది. ఆ పొరపాటు మీరు ఆ క్షణికావేశంలో వాళ్ళకేదో బుద్ధొస్తుందని చెప్పి చేయడం కాదు. అలాంటి వాళ్ళకి ఎన్నటికీ బుద్ధి రాదు. అలా బుద్ధి అనేది వచ్చేది ఉంటే గనక పిల్లని అయ్యో! ఈ పిల్లని పిల్లకి పిల్లలు పుట్టారు. అదేమైనా చేసుకుంటే అన్న క్వెషన్ మార్క్ కూడా లేకుండా వేధించారు అనంటే వాళ్ళకి ఎప్పటికీ ఇంకా బుద్ధి రాదు. అవునా కాదా? సో, అలాంటి అఘాయిత్యాలు చేయకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడగలుగుతారా అనేది కూడా తప్పకుండా చూసుకోవాల్సిన పరిస్థితి. తల్లిదండ్రులు కూడా అక్కడే ఉండు, నీ ఏడుపు అక్కడే ఏడవాలి, చావో రేవో అక్కడే అని కూడా ఎప్పుడు కూడా అనకూడదు. తప్పకుండా వాళ్ళు ఏం కష్టపడుతున్నారు అనేది తెలుసుకోవాలి. అండ్ మోర్ ఓవర్ మీరు నేర్పించాల్సింది ఏంటంటే ఆ కష్టాన్ని ఆ పర్టిక్యులర్ అమ్మాయి తనంతట తాను క్లియర్ చేసుకోగలేంత మనోస్థైర్యాన్ని మీరు ఇవ్వాలి. ప్రతి దాంట్లోనూ మీరు ఇన్వాల్వ్ అయిపోయినా కాపురం నిలబడదు. అలా ఇన్వాల్వ్ కాకపోయినా ఆ అమ్మాయికి ఇవ్వవలసిన సపోర్ట్ ఇవ్వకుండా అయిపోతారు. కాబట్టి అది చాలా చాకచక్యంగా పిల్లలకి పెళ్ళిళ్ళు చేశాము అని కాదు, ఈ రోజుల్లో పదేళ్ళు వాళ్ళు చక్కగా కాపురం చేసుకుంటున్నారు అని అంటేనే సంతోషం. నాకు మొన్న ఒకళ్ళు వచ్చి చెప్పారు, టెన్ ల్యాక్స్ అవుతుందండి కెమెరాకి ఫొటోస్కి అని చాలా స్టైల్గా చెప్తే నేను అన్నాను, ఎందుకు పదో సంవత్సరాలు అయిపోయిన తర్వాత we are together అని చెప్పి ఒక పార్టీ పెట్టుకోండి, అంతేగాని ఇప్పుడు ఇప్పుడు పది లక్షలు ఖర్చు పెట్టి ఎవరి నెత్తి మీద పడుతుందో తెలీదు పాపం ఆ కెమెరా అలా చూస్తూ ఉంటాం. ఆ!
డ్రోనా?
ఆ! డ్రోను.
అయ్యో పడదు,
<laughs> ఆ! చెప్తున్నా నేను. కూర్చున్నవాడికైతే భయం.
భయం వేస్తూ ఉంటుంది.
నీకంటే టెక్నికల్‌గా నాలెడ్జ్ ఉంది కాబట్టి నీకు భయం లేదు. నాలాంటి దానికైతే నాకు ఇప్పటికి కూడా ఇన్ని సార్లు ఇక్కడ ఉన్నా కూడా అమ్మో! నా దగ్గరికొచ్చేస్తుందేమో ఇది. అసలు నేను తింటుంటే అది ఏం చూపిస్తుందో ఏంటో, ఎలా చూపిస్తుందో, పైనుంచి నేను ఎలా కనపడుతున్నానో. <laughs> అంతమందిని ఇంత చక్కగా ఇంత టెక్నాలజీని యూజ్ చేసుకొని హ్మ్. తాళి కట్టేటప్పుడు ఇట్లా ఇట్లా దండం పెట్టుకుంటూ, ఇవన్నీ కూడా మీరు ఫోటోలన్నీ తీసుకుంటున్నది దేనికనేది గుర్తుపెట్టుకొని కాపురం చేసుకోవాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే అంత ఖర్చు పెట్టి చేసుకుంటున్నారు. అంత ఇష్టంగా చేసుకుంటున్నారు. దాన్ని నిలబెట్టుకోగలగాలి. అయితే వరకట్నం అనేది ఎట్లాంటి హింసల్ని క్రియేట్ చేస్తోంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే పిల్లలకి పిల్లకి ఏదన్నా ఇచ్చేటప్పుడు క్లారిటీ ఉండాలి. మీ పిల్ల పేరు మీద ఏమిస్తున్నారు? అది మీ పిల్ల పేరు మీదే ఉంటుంది. ఇంకా వాళ్ళు దాన్ని ముట్టుకోవద్దు. వాళ్ళు ఖర్చు చేయడానికి వీల్లేదు. ఇప్పుడు మొన్న జరిగిన సంఘటన అదే కదా! ప్లాట్ ఇచ్చారు. గ- బంగారం బోలెడు డెబ్బై తులాలు బంగారం అంటే నాకు కళ్ళు తిరిగిపోయాయి ఒక్కసారి.
డెబ్బై తులాలే బాబాయ్.
ఏంటసలది? ఆ! డెబ్బై తులాల బంగారం, గోల్డ్, సిల్వరు అంతా ఇచ్చాను, నా పిల్ల ఇట్లా శవమై తిరిగొచ్చింది అనంటే, అది ఎంత బాధ అసలు ఆ తండ్రికి, తల్లిదండ్రులకి ఎప్పుడు కూడా, ఆ పిల్లలకి, తల్లిదండ్రులకి చాలా బాధ అసలు. కాబట్టి వాళ్ళు దేనికిస్తున్నారు? ఎంతకిస్తున్నారు? అసలు ఆ పిల్ల పేరు మీద ఎంత పెడుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్.
అసలు అసలు ఇవ్వడమే ఏమిటి ఇది? అగైన్స్ట్ the law కదా, ఇవ్వకూడదు.
Against the law. అయితే ఒకటి మాత్రం వాస్తవం. పూర్వం ఏం చేసేవారనంటే, ఆ పిల్లతో పాటు ఒక పాడి ఆవుని, గేదెని, అలాగే ఆ అమ్మాయిని ఆ అమ్మాయి పనేమైనా చేయడానికి పనమ్మాయిని పంపించే సందర్భాలు కూడా ఉన్నాయి.
పంపించేవారు.
అంటే ఏంటి? మా పిల్ల మీ ఇంటికొచ్చేస్తోంది. ఊరికనే ఏం రావడం లేదు. దానికి మేమేమి ఇవ్వగలుగుతామో అది పెట్టి మేము పంపించేస్తున్నాం. ఆ పిల్లని మీ ఇంటి కోడలుగా మీరు ఆహ్వానించి, మీ వంశాన్ని ఉద్ధరించే అమ్మాయిగా మీరు స్వీకరించండి అని చెప్పి ఇవ్వడమే. అంటే ఒక గ్రాటిట్యూడ్ చూపించడం. ఇస్తున్నాము అనంటే ఏంటి? మన పిల్లకి మన సంపాదన మన పిల్లకి ఇప్పుడు కాక ఎప్పుడు ఇచ్చుకుంటాం పద్మిని? ఆ పిల్ల రిటైర్ అయిపోయే టైంకి ఇస్తామా?
అసలు పిల్లనే ఇచ్చేస్తున్నావు, అన్నిటికంటే విలువైంది కదా పిల్ల అంటే.
అది. <chuckles> అవునా కాదా? ఇప్పుడు మన దగ్గర ఉంది పద్మిని. ఇప్పుడు పె పె పెళ్ళయ్యే పిల్లకి అప్పుడు ఇస్తే అది ఎంజాయ్ చేస్తుంది. అయ్యో! నేను దాచుకున్న డబ్బులు నే ఆ ఆ తల్లి అనుకోవచ్చు. నేను గీకి గీకి దాచుకున్న డబ్బుల్లోంచి ఖర్చు పెట్టినా వద్దా? ఖర్చు పెట్టినా వద్దా? అని చెప్పి కొనుక్కునేదాన్ని ఏ చీరైనా గూడా. నా పిల్ల అట్లా గాదు. ఇప్పుడు ఇంత డబ్బులిస్తే ఆ డబ్బులతో హస్బెండ్ మీద ఆధారపడకుండా అదేదో కొనుక్కుంటుందనే ఆలోచన ఉండొచ్చు కదా! రిటైర్ అయిపోయే టైంకి ఇవ్వరు గదా! ఇస్తారు గదా పిల్లలకి. అలా ఇచ్చినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా మీకేమైనా కావాలి అంటే గనక నా పిల్లని హింసించకండి. ఇది నేను ఇప్పుడు ఇస్తున్న ఫైనల్ అమౌంట్. ఏదైనా గూడా నా తదనంతరం నా పిల్లకి అందుతుంది. దీని మీద మీరు ఆశ పడడానికి వీల్లేదు అని చెప్పి ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత గూడా మనకుంది అని అనిపిస్తుంది నాకైతే.
క్లారిటీతో. డెఫినెట్లీ డెఫినెట్లీ ఇట్లా ఏదైనా స్విచ్ వర్డ్ ఉందాక అలాంటి సందర్భాల్లో ఇప్పుడు రక్షణలాగా పనిచేసేటటువంటి
హుహు. నువ్వెవ్వరికైనా నచ్చట్లేదు అంటే టుగెదర్ డివైన్. అప్పుడు నువ్వు గూడా అందరికి నచ్చడం అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఎవరన్ ఎవరికి గూడా నచ్చము కొంతమందికి.
టుగెదర్ డివైన్.
ఎందుకు నచ్చము అనేది వాళ్ళకే తెలియాలి. మనకు తెలీదది. మనకు తెలిస్తే మనం వాళ్ళకి నచ్చే విధంగానే ఉంటాం గదా! కాబట్టి టుగెదర్ డివైన్ అనేది ఆహ్, చదవండి. అలాగే మీరు ఏం చే మీకు కుదిరితే గనక అత్తయ్య గారిని పెట్టుకోమన్నా పెట్టుకోవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే ఇద్దరి మధ్యలో గొడవలు అవ్వకుండా ఉంటాయన్నమాట. హ్మ్.
రైట్ అక్క, చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.